you mm -hmm. ఈరోజు నేను ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది జియరంపల్ గ్రామంలో సుమారు మూడు ఊర్ల గ్రామాల యొక్క మహిళ సంబంధించిన డబ్బును అరవై ఐదు లక్షల రూపాయలు అక్కడ స్కామ్ జరగడం జరిగింది ఒక బీసీ పాయింట్ వ్యక్తి దాన్ని గోల్మాల్ చేస్తే ఆ క్రమంలో అక్కడ మాదిగా విఓలని ఇద్దరిని హేమ నాగ నాగరెడ్డి గారు అదేనా హేమ నాగిరెడ్డి గారు వాళ్ళిద్దరిని పక్కన పెట్టడం జరిగింది దాని విషయంలో మేము అమ్మ కొద్దిగా మాదిగ మహిళలు దయచేసి వారిని మరి వీధుల్లోకి తీసుకోమని అంటే నాది ఏమంది పీడి గారు ఉన్నారు వాళ్ళు తీసుకుంటారు అని చెప్పేసి అక్కడ మూడు గ్రామంలో అనగా సుమారు వివోలు ఎనిమిది తొమ్మిది మంది అక్కడ ఆ కార్యక్రమంలో తప్పు జరిగితే కేవలం ఒక మాదిగ వివోలనే తప్పించింది మొదటి పాయింట్ అండి అది అయిపోయింది దాని బాధ్యులని మరి కలెక్టర్ గారు హేమ నాగలక్ష్మి రెడ్డి గారిని చర్యలు తీసుకోవాలి అక్కడ ఉన్న సీసీ గారిని చర్యలు తీసుకోవాలి ఇవి ఏం చేస్తారని కలెక్టర్ గారు చెప్పడం కూడా జరిగిందండి అక్కడ అది అయిపోయింది రెండవదిగా అక్కడ ఆ గ్రామాలకు సంబంధించిన మదర్ తెస ట్రస్ట్ సిసి గారిని రాజన్న దొర గారిని అనుపతి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది ఆ క్రమంలో హేమ నాగలక్ష్మి గారికి అనుకూలమైన వ్యక్తిని ఒక జూనియర్ని అక్కడ సీసీగా నియమిస్తే నేను హేమ నాగలక్ష్మి గారు ఏపీఎం గారి మీద పెద్ద అయిన ఏసీ ఏసీ జనాదరి గారికి ఫోన్ చేసి అయ్యా అక్కడ అక్కడ అవినీతులు జరిగినాయి అక్కడ కాబట్టి దయచేసి అక్కడ సీనియర్ ఎవరైతే ఉన్నారో వారిని అక్కడ సీసీ కింద నియమించండి అని మేము చెప్పడం జరిగింది వెంటనే అక్కడ ఒక ఆయన సీసీ అక్కడ ఉన్నారండి వాళ్ళకి వచ్చేలాగా మేము చేస్తామని చెప్పారు కానీ నేను ఒక నాయకుడిగా చెప్పిన నలభై ఐదు రోజులు నలభై ఐదు రోజులు అది ఊళ్ళో పెట్టి నిన్నో మరి అక్కడ ఇవ్వడం ఆయనకి ఇన్ఛార్జ్గా ఇవ్వడం జరిగింది అండి ఆ క్రమంలో మా బొడ్డు వెంకట్రామ చౌదరి గారికి నేను మా గ్రూప్లో నేను ఏమైనా పెట్టానంటే అయ్యా హ్యామ నాగలక్ష్మి గారు నేను ఏమని పెట్టానంటే మా ఎమ్మెల్యే గ్రూపులో హేమ నాగలక్ష్మి గారిని ట్రాన్స్ఫర్ చేయండి మన మాట ఎక్కడ వినట్లేదు అని బొత్తులు బలరామకృష్ణ గారికి మా ఇన్ఛార్జు వీర వెంకట చౌదరి గారికి నేను నా మా యొక్క ఎమ్మెల్యే గ్రూప్లో మా యొక్క ఎవరైతే సీనియర్ నాయకులు ఉంటారో ఆ గ్రూప్లో పెట్టడం జరిగింది అదే క్రమంలో వచ్చి మమ్మల్ని బలవంతంగా ఇచ్చారండి అవి మేము ఇచ్చామని నేను లేదండి లంచం అనే మాట విధ్వంసం అనే మాట లేదు వివో ఏపీఎం నాగలక్ష్మి అని పెట్టాను ఇది ఒక సిసి మెమరండి ఇవ్వడం పద్మ సంపత్ గారు అని ఒక టిడిపి తరఫున ఒక అవినీతులు కట్ట చెప్పేసి మేము టచ్ సీసీగా ఈ పిడి గారికి ఇచ్చానండి అండి నా గ్రీవింగ్ సెల్ లో పంతొమ్మిదో కూడా చేసి ఎవరైతే మా హేమగారి నుంచి జరుగుతుంటే ఒక జిల్లా నా జిల్లా మండలం ఆవిడ మీద కంప్లైంట్ ఐదు యాక్ట్ ప్రకారం నేను ఆవిడ మేము నా దృష్టికి వచ్చినాయి అవన్నీ చెప్పేసి నేను పెరగడం జరిగింది నిన్న కొన్ని మీడియా ప్రయత్నం చేసుకుంటానని